రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ మిరప పంటలో గురించి అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు చాలామంది రైతులకు ఉన్న మిరప పంటలో ప్రధాన సమస్య ఏంటంటే మొక్క అనేది పెరగడం లేదు, ఎలాంటి మందులు వాడుకోవాలనే దాని గురించి ప్రధాన సమస్య అనేది ఉంది. సో అధిక వర్షాల వల్ల మొక్క అనేది పెరగకుండా మనకు ఎలా నాటు ఎలా వేసిన మొక్క అలాగే ఉంది. సో మనకు పండాకు సమస్య అనేది కూడా ఎక్కువగా వస్తుంది. అలాంటి వాళ్ళు మనము ఇప్పుడు చెప్పే కొన్ని ఒక 5 ప్రమోటర్స్ గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో వీటిని వాడుకోవడం వల్ల మొక్క అనేది మంచిగా గ్రోత్ వచ్చి అధికంగా సైడ్ కొమ్మలు అనేది వచ్చే విధంగా అయితే ఈ మందులు అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క మిరప రైతుకైతే ఈ వీడియో అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మనకు వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చాలా మంది రైతులు అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అనేది తక్కువగా వస్తున్నాయి. లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనకు ఈ మిరప పంటలో అధిక వర్షాల వల్ల ఎదుగుదల అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంది. వేరు వ్యవస్థ అనేది డెవలప్ అవ్వట్లేదు. సో మనకు మొక్క పెరుగుదల అనేది ఈ టైంలో చాలా అవసరం కాబట్టి ఎలాంటి గ్రోత్ ప్రమోటర్స్ని వాడుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే చెప్తాను. సో మనకు ఇప్పుడు మొక్క అనేది మంచిగా ఎదుగుదల దశ కాబట్టి మంచిగా ఎదిగి మనకు అధికంగా సైడ్ కొమ్మలు వచ్చే విధంగా అయితే మనం వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పే ప్రతి ప్రోడక్ట్ కూడా బయోమందు కాదు, అన్ని కంపెనీకి చెందిన టాప్ బ్రాండెడ్ కంపెనీవి. సో ఇవి కూడా మంచిగా అయితే రిజల్ట్ రావడానికి దోహదం చేస్తుంది. వీటిని వాడడం వల్ల అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. మొక్కకు అన్ని రకాల పోషకాలు అనేది ఇవి అందించి మంచిగా మొక్క అనేది ఆరోగ్యంగా ఉండి మంచిగా గ్రోత్ రావడానికి ఇవి పనిచేయడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో చాలామంది మిరప రైతులైతే ఈ మిరప పంటలో ఎదుగుదల కోసం బయోమందులను అయితే ఎక్కువగా వాడుతుంటారంట. సో ఈ బయోమందులు వాడడం వల్ల మనకు బొబ్బరి సమస్య అనేది అధికంగా వస్తుంది. సో ఈ బయోమందులు ఏ విధంగా పనిచేస్తాయంటే అందులో మనకు బయోమందుల్లో జిబ్రలిక్ యాసిడ్ అనేది ఎక్కువగా కలిపి ఉంటారు. ఆ జిబ్రలిక్ యాసిడ్ వల్ల మనకు 2-3 రోజుల్లోనే అధికంగా గ్రోత్ అనేది కనిపిస్తుంది. సో వెంటనే మనకు దోమ సమస్య అనేది ఎక్కువై వైరస్ అనేది ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఒక్కసారి వైరస్ అనేది వచ్చిన తర్వాత దాన్ని కంట్రోల్ చేయడానికి మనకు మన వల్ల కాదు. వచ్చిన మొక్కనైతే ఖచ్చితంగా రికవర్ చేసుకోలేము. సో ఈ బయోమందులు వాడడం వల్ల అయితే మనకు బొబ్బరి సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. జిబ్రలిక్ పర్సంటేజ్ అనేది బయోమందుల్లో ఎక్కువ కలిపి ఉంటారు. సో ఆ విధంగా కాకుండా మనం బ్రాండెడ్ కంపెనీ మందులు వాడితే మనకు అవి బ్రాండెడ్ కంపెనీ మందులు మనకు పోషకాల వల్ల గ్రోత్ అనేది వస్తుంది. జిబ్రలిక్ యాసిడ్ అనేది బయోమందుల్లో ఉండదు. ఈ కంపెనీ మందుల్లో జిబ్రలిక్ యాసిడ్ అనేది ఉండదు కాబట్టి పోషకాలు అనేది మొక్కకు మనం ఎప్పుడైతే అందిస్తామో అప్పుడు మనకు ఆ పోషకాల నుంచి మొక్క తీసుకున్న తర్వాత గ్రోత్ అనేది లైట్గా వచ్చి కొమ్మలు అనేది ఎక్కువగా రావడానికి ఇది దోహదపడతాయి ఈ బ్రాండెడ్ మందులు అయితే. సో ప్రతి ఒక్కరైతే ఈ బయో మందులను వాడడం తగ్గించి ఈ కంపెనీ మందులను అయితే వాడుకోండి. సో మనము డోస్ అనేది కొంచెం మొక్క పెరుగుదల తక్కువ ఉంది అనుకున్న సమయంలో వాటిని డోస్ అయితే బ్రాండెడ్ మందులని డోసు పెంచుకొని వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఈ జిబ్రలిక్ యాసిడ్ వల్ల ఎక్కువగా బయో మందులు వాడడం వల్ల గ్రోత్ అనేది వచ్చి వైరస్ బారిన చాలామంది రైతులు అయితే పడుతున్నారు. ఆ విధంగా అయితే వాడుకోకండి. ఈ బ్రాండెడ్ మందులను కొంచెం డోస్ పెంచుకొని వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇందులో మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మొక్క పెరుగుదలకు ఉపయోగపడి మంచిగా సైడ్ కొమ్మలు రావడానికి నేను వాడిన ప్రోడక్ట్ ఈ అదామా కంపెనీకి చెందిన flameberge అండి. ఇది ఒక న్యాచురల్ బయోస్టిమ్యులెంట్. దీన్ని వాడడం వల్ల అయితే మొక్క అనేది మంచిగా గ్రోత్ అనేది వస్తుంది. మనకు వేరు వ్యవస్థ అనేది మంచిగా అభివృద్ధి చెందుతుంది దీనివల్ల అయితే. ఎందుకంటే మొక్కకు అన్ని రకాల పోషకాలు అనేది మొక్కకు ఎప్పుడైతే అందుతాయో అప్పుడు మొక్క ఎదుగుదల అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని అయితే వాడుకోండి. ఇది మనకు అదామా కంపెనీ కింద flameberge. ఇందులో మనకు వివిధ రకాల పోషకాలు అనేది ఉంటాయి, అమినో యాసిడ్స్ ఉంటాయి, అలాగే మనకు సీవిడ్ అనేది కొంచెం మోతాదులో అనేది ఇందులో ఉంటుంది. సో దీన్ని అయితే మనం స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని అయితే మీకు మంచిగా గ్రోత్ అనేది లేదు, మిరప పంటలో చాలా గ్రోత్ తక్కువగా ఉంది, అలాగే మనకు ఆకులు అనేది నా ఎరుపు రంగులోకి మారుతున్నాయి అన్న టైంలో అయితే దీన్ని ఒక ఎకరానికి 500 ml అయితే స్ప్రే చేసుకోండి. 500 ml ధర వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు 500 రూపాయలకు దొరికే అవకాశం ఉంటుంది. సో దీన్ని వాడడం వల్ల అయితే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్ని అయితే నేను వాడడం జరిగింది. సో దీని నుంచి నేను రిజల్ట్ చూశాను కాబట్టి మీకు మొదటి ప్రోడక్ట్గా దీన్ని అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ ఫ్లేమ్ బెర్జ్ని అయితే వాడుకోండి. ఇది మనకు విటమిన్స్ అనేది ఉంటాయి, అమినో యాసిడ్స్ అనేది ఎక్కువగా పుష్కలంగా ఇందులో ఉంటాయి. సో ప్రతి ఒక్కరైతే మొక్క పెరుగుదల లేదు అనుకున్న వాళ్ళైతే ఈ flameberge అయితే ఒక ఎకరానికి 500 ml ఖచ్చితంగా వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మొక్క అనేది నలుపుగా మీకు ఎర్రగా ఉన్నా కూడా నలుపు రంగు రావడానికి ఇది దోహదపడుతుంది. సో చాలామంది రైతులకైతే కొన్ని మీరు చెప్పే ప్రోడక్ట్లు అయితే మాకు అవైలబుల్గా లేవు అన్న అని చాలామంది రైతులు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేస్తున్నారు. సో మీకు flameberge అనేది అవైలబుల్గా లేకపోతే నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ కూడా చెప్తాను. అదేంటంటే మనకు ఈ పిఐ కంపెనీకి చెందిన biovita x అండి. సో ఇది కూడా మనకు మంచిగా అయితే మొక్క పెరుగుదలకు దోహదపడుతుంది. సో దీన్ని స్ప్రేయింగ్ చేయడం వల్ల అయితే మొక్క అనేది మంచిగా అనేది పోషకాలను అనేది మనం స్ప్రేయింగ్ ద్వారా అందించిన వాళ్ళు అవుతాము. సో ఇందులో 60 రకాల సూక్ష్మ పోషకాలు అనేది ఇందులో ఉంటాయి. విటమిన్స్, ప్రోటీన్స్, అలాగే వివిధ రకాల సూక్ష్మ పోషకాలు అనేది 60 రకాల పోషకాలు ఇందులో ఉంటాయి. ప్రధానంగా దాంతోపాటు బయోవిటా ఎక్స్లో సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఇందులో ఉండడం వల్ల సముద్రపు నాచు నుండి తయారు చేయబడిన సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఉంటుంది. సో దీన్ని మనం మొక్కకు పైపాటిగా స్ప్రేయింగ్ చేయడం వల్ల మంచిగా అనేది మొక్క అనేది నలుపు రంగుగా మారి మంచిగా గ్రోత్ వచ్చి అధికంగా సైడ్ కొమ్మలు రావడానికి ఇది దీన్ని పనిచేయడం జరుగుతుంది. సో మనం దీన్ని మొక్క పెరుగుదల దశలో మొక్క స్ప్రే చేసుకుంటే మొక్క బాగా పెరుగుతుంది. సో మనకు పూత దశలో అనేది స్ప్రే చేసుకోకున్న స్ప్రే చేసుకున్నా కూడా మంచిగా అనేది పూత వచ్చి సైడ్ కొమ్మలు అనేది అధికంగా వచ్చి పూత పిందె అనేది రాలిపోకోకుండా కూడా ఇది ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ బయోవిటాన్ అయినా కూడా మీరు వాడుకోవచ్చు. దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి 400 నుంచి 500 ml అయితే వాడుకోండి. మంచి చిన్న మొక్క అయితే 200 నుంచి 300 ml సరిపోతాయి. సో మనకు మొక్క అనేది మంచిగా పింగ పెరగాలి అనుకుంటే మనం 500 ml కూడా ఒక ఎకరానికి వాడుకోవచ్చు. దీన్ని మనకు ఇది ఒక లీటర్ ధర వచ్చి మనకు 1000 రూపాయలుగా దొరికే అవకాశం ఉంటుంది. దీన్ని అయినా కూడా మీరు వాడుకోవచ్చు. సో మీకు ఈ బయోవిటా అనేది కూడా అవైలబుల్గా లేకపోతే ఈ ఇసాబియన్ అని కూడా మీకు దొరుకుతుంది. సో ఈ ఇసాబియన్ అయినా కూడా వాడుకోవచ్చు. ఇందులో మనకు అమినో యాసిడ్స్, అలాగే మనకు విటమిన్స్, ప్రోటీన్స్, అలాగే వివిధ రకాల ఫ్లూయిక్ యాసిడ్స్ అనేది ఇందులో ఉంటాయి. యాసిడ్స్ అనేది ఇందులో ఇసాబియన్లో ఎక్కువగా ఉంటాయి. సో మనకి ఇసాబియన్ అయినా కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు. మంచిగా అయితే గ్రోత్ అనేది వచ్చి మనకు మొక్క అనేది ఎలాంటి పోషకాల లోపం ఉన్నా కూడా వాటిని కవర్ చేసే విధంగా అయితే పనిచేస్తాయి. వీటిని మనం ఇప్పుడు ఏది చెప్పే ప్రతి ప్రోడక్ట్ అయితే మీకు మొక్కకు పోషకాల లోపం ఏర్పడినా కూడా వాటిని సమకూర్చే విధంగా అయితే పనిచేసే ప్రోడక్ట్లే. ఇప్పుడు నేను చెప్పే ప్రతి ప్రోడక్ట్ కూడా టాప్ బ్రాండెడ్ కంపెనీవే, మంచిగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మనకు దోహదపడతాయి. సో ఈ ఇసాబియన్ అనేది మనము ఒక ఎకరానికి 250 నుంచి 350 ml అయితే స్ప్రే చేసుకోండి. మొక్క అనేది మంచిగా పెరిగి సైడ్ కొమ్మలు అనేది అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ప్రతి ఒక్క రైతుకు అయితే ఇప్పుడు ఇలాంటి ప్రమోటర్స్ని అయితే ఖచ్చితంగా వాడుకోండి. వీటి వల్ల మనకి ఎలాంటి ఎఫెక్ట్స్ అయితే ఉండవు. సో ఇది కాకుండా మీకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన ఇసాబియన్ అనేది కూడా అవైలబుల్గా లేకపోతే ఈ బేయర్ కంపెనీకి చెందిన యాంబిషన్ అయితే వాడుకోండి. ఇందులో మనకు అమినో యాసిడ్స్, అలాగే మనకు ఫుల్విక్ యాసిడ్స్, ప్రోటీన్స్ అనేది ఇందులో ఉంటాయి. వివిధ పోషకాలు అనేది ఇందులో ఉంటాయి. సో మనకు మీరు ఈ యాంబిషన్ అయినా కూడా వాడుకోవచ్చు. ఈ యాంబిషన్లో మనకు మొక్క అనేది మంచిగా వేపుగా పెరిగి నలుపు రంగులోకి రావడానికి ఇది దోహదపడుతుంది. సో దీన్ని మనం ఎదుగుదల దశలో మనం ఇది మనకు మొక్క అనేది ఒక 20 నుంచి 30 రోజుల దశలో ఉంది అనుకున్న వాళ్ళు ఎదుగుదల దశలో స్ప్రే చేస్తే మంచిగా అనేది ఎదుగుదల వచ్చి మనకు సైడ్ కొమ్మలు అనేది అధికంగా రావడానికి దోహదపడుతుంది. మనం పూత దశలో స్ప్రేయింగ్ చేస్తే దానికి ఇది పూత అనేది అధికంగా వచ్చి వచ్చిన పూత అనేది రాలిపోకోకుండా ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో మనం దీన్ని ఎప్పుడైనా పంటలలో వాడుకోవచ్చు. ఇది మనం ఎప్పుడు స్ప్రే చేసినా ఆ పంటకు అనుగుణంగా అయితే ఇవి పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీటిలో ఒకదాన్ని తెచ్చి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో నేను ఇప్పుడు మీకు కొంతమందికి ఉదాహరణ కొన్ని ప్రోడక్ట్లు మాత్రమే చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే పూర్తిగా అన్నీ కవర్ చేయడం జరుగుతుంది. సో వీడియో లెంత్ అవుతుంది కాబట్టి ఇంతటితో వీడియోని అయితే ముగించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ విధంగా వాడుకోండి. మీకు ఇంకా ఈ వీటిలో ఇంకా కొన్ని లభించకపోతే ఈ కొర్టివా కంపెనీకి చెందిన cropmax అయినా కూడా వాడుకోవచ్చు. సో ఈ cropmax అనేది మనం కొంచెం మొక్క అనేది పెరిగిన తర్వాత వాడుకుంటేనే మంచి రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. cropmax అయినా కూడా 250 ml అయితే ఒక ఎకరానికి వాడుకోవచ్చు. అందులో సీవుడు కూడా ఉంటుంది. సో దాన్ని స్ప్రే చేయడం వల్ల కూడా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ వీటి మీకు ఒక 5 నుంచి 6 ప్రొడక్ట్లు అయితే చెప్పడం జరిగింది. ఈ మొక్క పెరుగుదలకు సమర్థవంతంగా పనిచేసి మొక్కకు పోషకాల లోపం అనేది ఏర్పడకుండా పనిచేసే మందుల గురించి అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది మిరప రైతులకైతే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ప్రతి ఒక్క మిరప రైతుకైతే ఇది ఉపయోగపడటం జరుగుతుంది. కాబట్టి మీకు ఏమైనా వీటి గురించి డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you for watching.